Audio Jungle.
ఏలేశ్వరం మండలం మర్రివీడుకు చెందిన గంగపుత్రులు మత్స్యకార సంఘం సభ్యులు ఏలేశ్వరం మత్స్యశాఖ అధికారి రాజేంద్రపై అసహనం వ్యక్తం చేశారు. రాజేంద్ర తమపై వివక్ష చూపుతున్నారని ఆరోపించారు. రాజేంద్రపై చర్యలు తీసుకోవాలంటూ నినాదాలు చేశారు. తమ గ్రామంలో చేపట్టాల్సిన కార్యక్రమాన్ని తమ సమస్యలు ఉన్నత అధికారులు దృష్టికి తీసుకెళ్తామని వేరొక ప్రాంతానికి మార్చారని ఆరోపించారు. లైసెన్సు జారీ విషయంలో జప్తం చేస్తున్నారంటూ ఆరోపించారు. తమ సమస్యలను ఉన్నతాధికారులు వెంటనే పరిష్కరించాలని ఈ సందర్భంగా మీడియాను ఆశ్రయించారు. దీనిపై రాజేంద్రన్ వివరణ కోరగా మత్స్యశాఖ ఆదేశానుసారం ప్రతి అంశంలో నియమ నిబంధనలకు అనుగుణంగా మేము పనిచేస్తున్నామని తెలిపారు. లైసెన్సు విషయానికి వస్తే మత్స్యకారులు వేటలో ఉపయోగించే వాళ్ళ పరిమాణాన్ని పలు అంశాల అనుగుణంగా లైసెన్సు ఫీజు అనేది ఉంటుందని తెలిపారు.
రాజేంద్ర మత్స్యకారులపై చేస్తున్న వివక్షని, మత్స్యకారులపై ఉపయోగిస్తున్న అధికారాన్ని, మత్స్యకారులపై చూపిస్తున్న వివక్షతను, లైసెన్సుల్ని లైసెన్సుల్ని మనకి ఇప్పించాలి. తక్కువ ధరకే లైసెన్సుల్ని, తక్కువ ధరనే లైసెన్సులకి, తక్కువ ధరనే లైసెన్సులకి రాజేందర్ రాజేందర్ రాజేందర్.
ఈ లైసెన్సులు అయితే ఈ గోదావరిలో కూడా ఉందండి లైసెన్స్, నర్సీపట్నంలో ఉంది. అన్ని విధాల అన్ని రకాలుగా మా మత్స్యకారులు లైసెన్సులు తీసుకుంటున్నారండి. కనీసం ఏటలకు వెళ్తున్నారండి. ఏటలకు వెళ్తే పది నెలలు ఏట కాకుండా పన్నెండు నెలలు ఏట చేసుకుంటున్నారు ఎక్కడైనా సరే. మాకైతే ఏట నిషేధం అని రెండు నెలలు ఖచ్చితంగా ఏట ఆఫ్ చేసేస్తున్నారండి. జూన్ అండి మాది మర్రివీడు మత్స్య మత్స్య సహకార గంగాలమ్మ మత్స్య సహకార సంఘం సొసైటీ అండి మాది. అయితే మేము ఏలేరు ప్రాజెక్టులో బొండవాని చెరువు నిమిత్తం మేము సొసైటీ సభ్యుల కింద మొత్తం జాయిన్ అయ్యామండి. మాది ఒక సొసైటీ ఉందండి మాకు, ఆ మత్స్యకారుల సొసైటీ అండి మాది. మత్స్యకారుల సొసైటీ ద్వారా ఈ సొసైటీ ద్వారానేమో చేపల కార్యక్రమాన్ని విడుదల చేపల కార్యక్రమాన్ని మర్రివీడు పంచాయతీలో పెడదామని, మరి మా సొసైటీ నిమిత్తం మర్రివీడులో పెడదామన్నారని ఈ ప్రోగ్రాం అయితేనే చేపల ప్రోగ్రాం మర్రివీడు.
ఏలేశ్వరం మండలం మర్రివీడు కంబాలపాలెం మత్స్యకారులందరి సమస్యలు కూడా రకరకాల వర్క్ ఇన్స్పెక్టర్ సభ్య అదే ఈ ప్రాజెక్ట్ మీద ఇన్స్పెక్టర్ రాజేంద్ర అనే వ్యక్తికి ఈ యొక్క జలాల యొక్క సమస్యలన్నీ కూడా రకరకాలుగా సమస్యలు ఇబ్బంది పెడుతున్నాడు. ఆయన అతని జీవం ఉన్నా లేకపోయినా రకరకాలు ఇవి ఉన్నాయంటూ వంద రూపాయలు కట్టించవలసింది వెయ్యి రూపాయలు కట్టిస్తూ రకరకాల ఇబ్బందులు జలాలందరినీ ఇబ్బంది పెడుతున్నాడు. ఇది దీనికి ఈ పిల్ల మత్స్యకారులు వీళ్ళందరూ కూడా పిల్లలు వేయాలని చెప్పి ప్రాజెక్టులో మీ మర్రివీడికి వేస్తామని చెప్పి కంబాలపాలెంలో వేస్తాం, మీ ప్రోగ్రాం ఏర్పాటు చేసుకోండి, మీరు అందరికీ నా అందరికీ చెప్పుకోండి అని చెప్పి కంబాలపాలెంలో పిల్లలు వేయకుండా జయనవరాన్ని అప్పటికప్పుడు నైట్ నైట్ మార్చేసి మేము అందరూ ప్రశ్నిస్తాం, ఇతను అతను అన్నీ మేము అడుగుతాం, ఇవన్నీ అడిగితే ఇవన్నీ నా బండారం అంతా బయటపడిపోద్దన్న ఉద్దేశంతో ఎక్కడో ఉన్న రమణీపేట నుంచి ఉన్న మత్స్యకారులను పిలిపించి ఇక్కడ ఇక్కడ ఏర్పాటు చేసి తూతు మంత్రంగా అధికారుల దగ్గర మెప్పి పొందేటట్టుగా ఇక్కడ మీటింగ్ తాత్కాలికంగా ఏర్పాటు చేసి అక్కడ ఏదో తూతూ మంత్రం కింద మంత్రం కింద పిల్లలు ఇక్కడ ఏర్పాటు గబగబా ఏం చేసి అడుగుతుంటే సమాధానం చెప్పకుండా, ఇక్కడ ఉన్న మత్స్యకారులకి సమాధానం చెప్పకుండా, గ్రామ పెద్దలకు సమాధానం చెప్పకుండా, ఎవరికి చెప్పకుండా ఏం చేసుకుంటారో చేసుకోండి అనుకుంటూ పారిపోతున్నాడు. ఆపి అడిగితే సమాధానం చెప్పట్లేదు. అతను ఈ ఈ జలాలందరూ కూడా దగ్గర కూడా మొత్తం డబ్బుల రూపంలో అయితేనే ఇంకో రూపంలో అయితేనే ఇది వేటాడకూడదు, అది వేటాడకూడదు, ఈ బోటు తిరగకూడదు, అది తిరగకూడదు, ఇది కూడా తిరగకూడదు అని చెప్పి మొత్తం అంతా కూడా వ్యవస్థనంతా కూడా ఒక అతని గ్రిప్పులో పెట్టుకుని ఎవరు చెప్పినా గతంలో ఈ జలాలు సార్ ఈ మత్స్యకారులందరికీ కూడా ఇలా జరుగుతుందండి అని మా ఎమ్మెల్యే గారు సత్యప్రభ గారి దృష్టిలో కూడా పెట్టాం. ఆవిడ కూడా ఆ జలాల దృష్టికి వెళ్ళకండి అని చెప్పింది. చెప్పినా సరే ఆ ఎమ్మెల్యే గారి మాట కూడా లెక్క చేయకుండా, మండలం వాళ్ళ నాయకులు కూడా మాట లెక్క చేయకుండా, నాకు ఎవరు చెప్పినా నా మీరు రికమెండేషన్ చేస్తే మీరు ఫోన్ చేయించారంటే మేము మరి ఇంకొక ఫోన్ నా దగ్గరకు వచ్చిందంటే మీకు పని చేసేది కూడా చేయనని చెప్పి వీళ్ళని కూడా డిమాండ్ చేసి చాలా రకాలుగా ఇబ్బందులు పెడుతున్నాడు రాజేంద్ర అనే వ్యక్తి. ఆ వ్యక్తి మీద యాక్షన్ వెంటనే తీసుకోవాలని ఇప్పుడు డిఎఫ్ఓ గారు వచ్చారు. డిఎఫ్ఓ గారు కూడా తెలియపరిచాం. ఆ పై అధికారి, జిల్లా అధికారి, మత్స్యకార సంబంధించిన అధికారి కూడా వచ్చాడు. ఆయనకు కూడా చెప్పాం. మేము లెటర్ రూపంలో కూడా ఇస్తాం. మేము మీడియా తరపున కూడా ఈ ఈ సమస్యని, ఈ వేటాడుకునే సమస్యలు అందరి వేటాడుకునే వేట జలాలు అందరి సమస్యలే కూడా మేము ఇది ఎమ్మెల్యే గారి దృష్టిలో కూడా పెడతాం. మేము మీడియా సమస్యలో కూడా సపోర్ట్ చేసి ఈ సమస్యని మీరు పైకి తీసుకెళ్లి దీన్ని పరిష్కారం చేసి అతను అనేవాడిని ఇక్కడికి రాకుండా ఇతనికి ఎవరికైతే న్యాయం చేస్తారో, మత్స్యకారులకి ఎవరైతే న్యాయం చేస్తారో వాళ్ళని ఇందులో డిపార్ట్మెంట్గా నియమించి ఇతన్ని వెంటనే తొలగించాలని కోరుచున్నాం.